తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్ర రైతన్నలకు rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు ఒకటి రెండు మూడు అర్ధ ఎకరంన్నర, రెండు ఎకరాలన్నర, మూ మూడు ఎకరాలన్నర, నాలుగు ఎకరాలన్నర ఉన్న వారందరికీ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తంగా నిన్న కూడా చాలామంది కామెంట్ చేయడం అయితే జరిగింది, అన్న మాకు ఈ ఈ జిల్లా మాది, మా ఇన్ని ఎకరాల వారికి rythubarosa డబ్బులు క్రెడిట్ అయినట్టుగా. ఇక ఈరోజు కూడా ఏ జిల్లాలో ఉన్న రైతన్నల ఖాతాలో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. మనకి ఏదైతే సాగులో ఉన్న భూమిలో ఉన్న ప్రతి రైతన్నకి ఇప్పటి వరకు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఒకటి రెండు మూడు రైతు ఎకరాలు కలిగి ఎవరైతే రైతన్నలు ఉన్నారో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో ఈ వీడియోలో మీకైతే పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా మనకి rythubarosa నిధులకు సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇప్పటి వరకు మనకి కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, సిరిసిల్ల, మహబూబ్ నగర్, మంచిర్యాల, జగిత్యాల్, అదేవిధంగా ఖమ్మం, నల్గొండ ఇటువంటి జిల్లాలోనైతే ఇప్పటివరకు జమ కావడం అయితే జరిగింది. ఇంకా వేరే వేరే జిల్లాలలో కూడా మనకి rythubarosa నిధులను క్రెడిట్ చేశారు. ఇక మొత్తంగా మనకి ఈరోజు రేపు కూడా ఏ జిల్లాలలో మనకి ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తారు, ఇప్పటివరకు జమ కాని రైతు రైతన్నలందరూ ఏం చేయాలి, rythubarosa డబ్బులు వేగంగా తమ ఖాతాలో జమ కావాలంటే అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా పిఎం కిసాన్ నిధి సంబంధించిన డబ్బులు కూడా ఖాతాలోనైతే జమ అవుతున్నాయి. సో పిఎం కిసాన్ సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలు కూడా మనకి మొదటి విడతలో రెండు వేలు, రెండో విడతలో రెండు రెండు వేలు, మూడో విడతలో రెండు వేలు, మొత్తంగా ఆరు వేల రూపాయలు కూడా ఇప్పటివరకు జమ కాని వారు కూడా ఆ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని, మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎంతమందికి వీలైతే అంతమందికి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో మన rythubarosa డబ్బులు అనేది ఇప్పటి వరకు అరవై శాతంగా పూర్తి చేశామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. కానీ మనకి మొత్తం లైవ్ ప్రూఫ్గా చూస్తున్నట్టయితే ఒక ముప్పై శాతం కూడా ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ అయినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తలేదు. చాలామంది రైతన్నలు మాది ఇన్ని ఎకరాల వరకు ఇంకా రెండు ఎకరాలు, ఎకరం నర కూడా మాకు ఇంకా జమ కాలేదని అయితే అంటున్నారు. సో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనమైతే చూసుకున్నట్టయితే మొత్తంగా ఈ rythubarosa డబ్బులు అనేది పూర్తిగా అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలో జమ చేసేసరికి మనకి మార్చి ముప్పై ఒకటి లేదంటే తర్వాత మన ఏదైతే ఏప్రిల్ నెల వరకు ఇంకా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అవుతుందని అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన పంతొమ్మిదవ విడత కింద రైతుల ఖాతాలో రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఈ నెల మనకి ఇరవై నాలుగులో జమ చేయనున్నట్టుగా అప్డేటు మనకి వచ్చిన వార్తనైతే ఇది. కానీ ఇప్పటి వరకు ఈ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదు. సో ఎవరికైతే ఈ పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు ఇంకా జమ కాలేదో తప్పకుండా మీ ఖాతాకి ఈ కేవైసీ అప్డేట్స్ అనేవి చేయించుకోండి. మనకి rythubarosa డబ్బులు జమ కావాలన్నా, ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన రెండు వేల రూపాయలు జమ కావాలన్నా ఖచ్చితంగా మీ ఖాతాకి ఏదైతే మీ బ్యాంక్ ఖాతా ఉందో రైతు భరోసాకు సంబంధించిన కానీ పిఎం కిసాన్ సంబంధించిన కానీ, సో ఖచ్చితంగా ఆ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాకి కానీ మీ మీకైతే rythubarosa డబ్బులు కానీ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కానీ మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి అన్ని జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మీ బ్యాంక్ అయితే మెసేజ్ అయితే రావడానికి అవకాశాలు ఉన్నాయైతే అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. Thank you guys.